జూన్ 4ను vennupotu దినంగా నిర్వహించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ అంశంలో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు అన్నది రాజకీయ వర్గాల అంచనా. ఎందుకంటే జూన్ 4న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గెలిచినటువంటి రోజు, అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో జూన్ 4న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సంబరాలు జరుపుకోవడానికి సిద్ధమవుతోంది. అదే తరుణంలో వైఎస్ఆర్సీపీ గురించి విమర్శలు చేయబోతోంది, విమర్శలు ఎక్కువ పెట్టబోతోంది. దీనికి ప్రతి వ్యూహంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూన్ 4ను vennupotu దినంగా ప్రకటించారు. ఏడాది పాలనలో ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు కాలేదు.
వీటి అన్నిటి మధ్య మన ప్రభుత్వం, మా ప్రభుత్వం గతంలో అమలు చేస్తా ఉన్న పథకాలన్నీ రద్దు చేశారు. మరోవైపున వీళ్ళు చేస్తాము అని మాట ఇచ్చిన సూపర్ 6లు, సూపర్ 7లు గాలి కొదిలేశారు. 143 హామీలు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో వాటిని పట్టించుకున్న పాపాన పోలేదు వీళ్ళంతా. అందుకనే ఇలాంటి పాలనకు వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా vennupotu దినంగా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా గలం విప్పమని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను మరొక్కసారి వీళ్ళందరికీ కూడా.
వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏడాదిలోనే నవరత్నాలు అమలు చేశాం. 2019 ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా అమలు చేశాం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినటువంటి సందర్భంలో ఒక్క పథకం కూడా అమలు కాలేదు అన్నది వైఎస్ఆర్సీపీ వ్యూహంగా కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ విమర్శకు ప్రతి విమర్శ వైఎస్ఆర్సీపీ ఇవ్వడానికి సిద్ధమవుతోంది. జూన్ 4న రాష్ట్రంలో సంపద సృష్టిస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని పదే పదే చెప్పే చంద్రబాబు 1,00,000 కోట్ల అప్పు మొదటి ఏడాదే చేశారన్నది వైఎస్ఆర్సీపీ వాదన. తెలుగుదేశం పార్టీ విధానాన్ని, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజల ముందు ఎండగట్టాలి అన్నది వైఎస్ఆర్సీపీ వ్యూహంగా రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరోవైపు ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కానీ ఉన్న ఉద్యోగాలే ఊడగొట్టుతున్నటువంటి పరిస్థితి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల్ని బలవంతంగా తొలగిస్తున్నటువంటి సందర్భం. వేలాది మంది ఉద్యోగులు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు రోడ్డున పడ్డారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఇలాంటి సందర్భంలో కూటమి ఏడాది పాలనను సంబరంగా నిర్వహించడం పైన వైఎస్ఆర్సీపీ ఎద్దేవా చేస్తోంది. ఉద్యోగాలు పీకినందుక కూటమి ఏడాది సంబరాలు జరుపుకునేది అన్నది వైఎస్ఆర్సీపీ నేతల ప్రశ్న తెలుగుదేశం పార్టీకి, కూటమి పార్టీలకు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలో సంక్షేమ పథకాల అమలు లేదు, అభివృద్ధి లేదు, ఉద్యోగాలు ఇచ్చింది లేదు, ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నటువంటి సందర్భం. మరోవైపు సంపద సృష్టిస్తామని చెప్పి 1,00,000 కోట్లు అప్పులు చేసినటువంటి వైనం, రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా జీఎస్టీ వసూళ్లు తగ్గడం, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ కూటమి వైఫల్యం అని వైఎస్ఆర్సీపీ చెబుతోంది. ఈ కూటమి వైఫల్యాన్ని రాష్ట్ర ప్రజల ముందు ఉంచేందుకు జూన్ 4న vennupotu దినంగా ప్రకటించినట్టు వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. జూన్ 4న తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సంబరాలు ఒకవైపు, మరోవైపు దానికి కౌంటర్గా ysrcp vennupotu dinam కార్యక్రమం మరోవైపు. ఈ రెండు కార్యక్రమాలపైన అటు మీడియా ఇటు ప్రజల అటెన్షన్ క్లియర్గా ఉంటుంది. ప్రజలు అటు వైఎస్ఆర్సీపీ ఏం చెప్తోంది, ఇటు తెలుగుదేశం పార్టీ ఏం చెప్పబోతోంది, ఈ రెండింటిని బేరీజు వేసుకోవడానికి ఒక మంచి రోజుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అది చేశాం ఇది చేశాం అని చెప్తున్నటువంటి సందర్భంలో కౌంటర్గా వైఎస్ఆర్సీపీ కార్యక్రమాన్ని నిర్వహించి వైఎస్ఆర్సీపీ గతంలో ఏం చేసింది, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏం చేస్తుంది అనే అంశాన్ని ప్రజలకు వివరిస్తే ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ కూటమి వైఫల్యాల గురించి, కూటమి చెప్తున్నటువంటి అబద్ధాల గురించి ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఆ చర్చ జరగడం ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి చాలా ముఖ్యం. ఆ చర్చ జరిగితేనే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ నిజ స్వరూపం బయటపడుతుంది. చర్చ జరగకపోతే ప్రజలు భ్రమల్లో ఉండే ప్రమాదం ఉంది. ఆ భ్రమలు తొలగి ప్రజలు చైతన్యవంతులు కావాలంటే చర్చ జరగాలి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన, సంక్షేమ పథకాల అమలు తీరు పైన, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల పైన, ఇలా ప్రతి అంశం పైన చర్చ జరిగితే అది ప్రజలను చైతన్యవంతులను చేస్తుంది. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా మారుతుందన్నది వైఎస్ఆర్సీపీ వాదన. రాజకీయ విశ్లేషకులు మాత్రం వైఎస్ఆర్సీపీ చేపట్టినటువంటి vennupotu దినాన్ని వ్యూహాత్మకంగా అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ కౌంటర్గా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ వైఫల్యాలను ప్రజల ముందు ఉంచితే అది వైఎస్ఆర్సీపీకి చాలా లాభం చేకూరుతుంది. ప్రజల్లో ఆ విధమైన చర్చకు అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ బలం పెరగడానికి దోహదపడుతుంది. భవిష్యత్తులో కూడా ఇలాగే తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి, తెలుగుదేశం పార్టీ గొప్పలు చెప్పుకునే కార్యక్రమాలకు కౌంటర్గా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం పెట్టి తెలుగుదేశం పార్టీ విధానాన్ని, వైఖరిని ఎండగట్టితే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి చాలా ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఉంటుంది. ప్రజల్లో చర్చ జరిగినప్పుడు చైతన్యం వస్తుంది. ఆ చైతన్యం వచ్చినప్పుడు ప్రభుత్వానికి ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి కార్యక్రమం 100% వైఎస్ఆర్సీపీకి సానుకూల ఫలితాలను ఇస్తుందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.